హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి chocolate cake base అండి. హాఫ్ కేజీకి సరిపోతుంది. ఆర్డర్ ఎవరన్నా హాఫ్ కేజీ ఇస్తే ఇది సరిపోద్ది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. హాఫ్ కప్పు మైదా అండి. ఇది హాఫ్ కేజీ కేక్ ఆర్డర్ ఇస్తారు కదా మనకి చాక్లెట్ కేక్, దానికి చెప్తున్నాను కొలతలు. హాఫ్ కప్పు మైదా, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్. ఈ బేస్ని మనం చాక్లెట్ కేక్ కానీ డార్క్ ఫారెస్ట్ కేక్ కానీ యూజ్ చేస్తాం. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా. అన్నీ కరెక్ట్గా తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. కోకో పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ అండి. ఈ చక్కగా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించి పక్కన పెట్టేసుకోవాలి ఫస్టే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని షుగర్ పౌడర్ కొలుచుకోవాలి హాఫ్ కప్ కరెక్ట్గా. ఒక 2 టేబుల్ స్పూన్స్ రిఫైన్డ్ ఆయిల్ అండి, ఫ్లేవర్లెస్ ఆయిల్. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. టైగర్ ఎమల్షియల్ అంటారు దీన్ని. చాక్లెట్ మిక్స్, వెనీలా ఎసెన్స్, ఒక 2 ఎగ్స్ అనమాట. 2 ఎగ్స్ని మనం చక్కగా బీట్ చేసుకోవాలి. కలర్ బాగా చేంజ్ అవ్వాలండి. లైట్ ఎల్లో కలర్ పోయి క్రీమ్ కలర్ రావాలి. ఫస్ట్ స్పీడ్లో పెట్టుకున్నాను. అలా నెమ్మదిగా స్పీడ్ పెంచుకోవాలి సెకండ్ స్పీడ్కి. ఇలా వచ్చిన తర్వాత షుగర్ పౌడర్ ఒక 3 బ్యాచెస్ లాగా మనం ఒకసారి ఇలా కలిపి వేసుకోవాలి, లేదంటే పౌడర్ అంతా జల్లేస్తుంది. మొత్తం అంతా బాగా బీట్ అవ్వాలండి, లేదంటే కిందకి అడుగు పట్టేసినట్టు వచ్చేస్తుంది అనమాట కేక్. బాగా బీట్ చేసుకోవాలి, స్మూత్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా బాగా బీట్ చేసుకోవాలి, లేదంటే ఇలా మధ్యలో కుంగిపోద్ది కేకు. ఎమల్షన్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి చాక్లెట్కి. ఈ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. మనం చాక్లెట్ ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ ఒక 3 బ్యాచెస్ లాగా వేసుకొని మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఓవర్ బీట్ చేయకూడదండి. మనం విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. నేనైతే బీటర్తో బీట్ చేస్తున్నాను. మీరు విస్కర్తో కావాలంటే విస్కర్తో చేసుకోవచ్చు. ఇది కోకో పౌడర్ వేయడం వల్ల కొంచెం గట్టిగా ఉంటుందండి, అందుకు ఒక్క పావు టేబుల్ స్పూను పాలు కలుపుకుంటున్నాను నేను, కాచిన పాలు. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, నేను కొలతలు చెప్తాను. 6 ఇంచెస్ టిన్ అండి. హాఫ్ కేజీ బేస్ రావాలంటే దీన్ని టేర్ చేస్తే జీరోలోకి వస్తుంది.
చూసారా, జీరోలోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం బ్యాటర్ వేసుకుంటాం. నేను ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ వేస్తాను అనమాట. 270 గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే బేస్ మనకు సగం ఉంటే చాలు. మనం 290 గ్రామ్స్ వేసాం అనుకోండి ఎక్కువ వచ్చేస్తుంది, హాఫ్ కేజీ కంటే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో 170 డిగ్రీస్ బేక్ మోడ్లో పెట్టుకొని మనం కరెక్ట్గా 30 మినిట్స్ పడుతుందండి. చూస్తున్నారు కదా టైం, 2కి పెట్టాను, 2:30కి చూస్తున్నాను. చూడండి, బయటకు తీసుకోవడం మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇలా క్లీన్గా రావాలన్నమాట స్టిక్. క్రమ్స్ ఏదైనా ఉంటే ఇంకొక 5 మినిట్స్ పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఇలా ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. చూసారు కదా, కింద ఏం అంటలేదు. పేపర్ కంపల్సరీగా వేసుకోవాలండి, బటర్ పేపర్. చూసారు కదా, అస్సలు మాడలేదు. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది మనకి హాఫ్ కేజీ ఆర్డర్ ఎవరిని ఇచ్చినప్పుడు ఈ కరెక్ట్గా ఈ కొలతల్లో చేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. 274 గ్రామ్స్ వచ్చిందండి, కొద్దిగా ఎక్కువ వచ్చిందంట. 250 ఉంటే చాలు. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో కట్ చేశాక కూడా. ట్రై చేసి మీకు ఏ రెసిపీ కావాలో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.